మా మరిది కొడుకు నన్ను పిన్ని పిన్ని అని అంటూ నన్ను ఏదో మాయ చేసేశాడు. మా ఇంట్లో ఎవరు లేని సమయంలో పిన్ని అని అనుకుంటున్నా దగ్గరికి వచ్చాడు. నేను కూడా తనకి దగ్గర చేర్చుకుని తనకి అవసరమైన అవసరాన్ని తాను అనుకున్న విధంగానే తీర్చగలిగాను. తర్వాత పూర్తి స్టోరీ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు జీవితంలో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అది మా ఇంట్లో పుట్టిన చిన్న బిడ్డతో మొదలైంది. నా మేనల్లుడు. అతను పుట్టినరోజు నుంచి నా హృదయం కొత్తగా మారిపోయింది. నేను అతన్ని చూసిన క్షణం నుంచే ఇకపై నా జీవితం అంతా ఈ బిడ్డ చుట్టూ తిరుగుతుంది అనిపించింది. చిన్న చిన్న చేతులతో నా వేళ్లను పట్టుకున్నప్పుడు నాకు ప్రపంచం మొత్తం దొరికినట్టే అనిపించింది. అతని చిరునవ్వు నా బాధలన్నీ మాయం చేసేది. నేను ఒంటరిగా ఉన్నా, నా మనసు దుఃఖంలో ఉన్నా, అతను ఒక్కసారి నవ్వితే చాలు, నాకు మళ్లీ బలం వచ్చేది. అతను నడవడం నేర్చుకున్నప్పుడు, మొదటి అడుగులు వేసినప్పుడు నా చేతినే పట్టుకున్నాడు. పడిపోతానని భయపడ్డా, నా దగ్గర ఉంటే ఏమీ కాదని నమ్మకం తోడుగా ఉండేది. పిన్ని, నువ్వు ఉన్నావు కదా అని చెప్పిన ప్రతిసారి నా కళ్లలో కన్నీళ్లు వచ్చేవి. ఆ మాటల్లో ఉన్న ప్రేమను నేను మాటల్లో చెప్పలేను. అతను పాఠశాలకు వెళ్ళినప్పుడు చాలాసార్లు కష్టపడ్డాడు. చదువులో కొన్నిసార్లు వెనుకబడ్డాడు. స్నేహితులు ఎగతాళి చేశారు. ఆ బాధతో ఇంటికి వచ్చి నా ఒడిలో ఏడిచేవాడు. నేను మాత్రం ఒక మాటే చెప్పేదాన్ని, ఓటమి అంటే అంతం కాదు, అది నీకు కొత్త పాఠం. నువ్వు బలవంతుడు, నీకు ఇది కూడా సాధ్యమవుతుంది. ఆ మాటలు విన్న తర్వాత అతను మళ్లీ పుస్తకాలు తెరిచి చదవడం మొదలుపెట్టేవాడు. అతని చిన్న విజయాల్లోనూ నా పేరు పెట్టేవాడు. పిన్ని లేకపోతే నేను ఇది చేయలేను అని చెప్పిన ప్రతిసారి నా గుండె ఆనందంతో నిండేది. కాని నాకు తెలుసు, నేను కేవలం తోడుగా ఉన్నాను. నిజంగా అతని కృషే అతన్ని ముందుకు నడిపించింది. కాని ఒకరోజు వచ్చింది. అతను పెద్దయ్యాడు. ఉన్నత చదువుల కోసం దూరంగా వెళ్ళాలి. రైల్వే స్టేషన్లో నన్ను గట్టిగా హత్తుకుని, పిన్ని, నువ్వు ఎప్పుడూ నా బలం. నేను ఎక్కడ ఉన్నా నువ్వు నా గుండెలోనే ఉంటావు అని చెప్పాడు. ఆ క్షణంలో నా కన్నీళ్లు ఆగలేదు. అతను దూరంగా వెళ్ళిపోయినా ప్రతిసారి ఫోన్ చేసి తన ఆనందం, తన బాధ నాతో పంచుకునేవాడు. ఓటమి వచ్చినప్పుడు నా మాటలు కోసం ఎదురుచూసేవాడు. విజయాలు వచ్చినప్పుడు నా ఆశీస్సుల కోసం వేచిచూసేవాడు. అతని ప్రతి అడుగులో నేను కనిపించకపోయినా నా ప్రేమ మాత్రం ఎప్పుడూ తోడుగానే ఉండేది. ఇప్పుడు అతను పెద్ద మనిషి అయ్యాడు. తన జీవితంలో ఎన్నో ఎత్తులు చేరుకున్నాడు. కాని అతను ఎప్పుడు చెబుతాడు, పిన్ని, నువ్వు లేకపోతే నేను ఇవాల్టి స్థాయికి రాలేను. ఆ మాటలు విన్న ప్రతిసారీ నా హృదయం గర్వంతో నిండిపోతుంది. అవును, ఈ బంధం నాకు బాధను ఇస్తుంది, ఎందుకంటే అతను నాతో దూరంగా ఉంటాడు. కాని అదే సమయంలో ఇది నాకు బలమూ ఇస్తుంది. అతని ప్రతి విజయానికి వెనుక నా ఆశీర్వాదం ఉందని నాకు తెలుసు. నేను అతనికి ఇచ్చిన మాట ఒకటే, ఏ పరిస్థితి వచ్చినా నేను నీ పక్కనే ఉంటా. నీ ఆనందమే నా ఆనందం, నీ బాధే నా బాధ. ఈ అనుబంధం కేవలం మేనల్లుడు, పిన్ని బంధం కాదు. ఇది నా జీవితానికి అర్థమిచ్చిన ఒక నిజమైన ప్రేమ, ఒక నిస్వార్థమైన బలం.